ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. Sri Ramakrishna Prabha పాఠకులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు. జనంతో కిక్కిరిసిన రైలు స్టేషన్ నుంచి అప్పుడే బయలుదేరింది. పిల్లలు, పెద్దలు, విద్యార్థులు, దంపతులు ఇలా అన్ని వయస్సుల వారు అందులో ప్రయాణిస్తున్నారు. ఓ బోగిలో కిటికీ వద్ద ఓ 70 ఏళ్ల పెద్దాయన తన 20 ఏళ్ల మనుమడితో కూర్చొని ప్రయాణిస్తూ ఉన్నాడు. రైలు వేగంగా పరిగెడుతోంది. ఒక్కసారిగా ఆ మనవడు, తాతయ్య చూడు చూడు, చెట్లు ఎలా వేగంగా కదిలి వెళ్ళిపోతున్నాయో, అబ్బా ప్రకృతి ఎంత అందంగా ఉందో చూడు అంటూ ఆనందంతో పరవశించిపోతున్నాడు. చుట్టుపక్కల ప్రయాణికులందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏంటి పిల్లాడు పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటూ గుసగుసలాడుకోసాగారు. ఆ తాత మనవడి ప్రక్కన కూర్చున్న ఓ కొత్త దంపతులైతే మరింత అసహనానికి గురవుతున్నారు. ఇంతలో సన్నగా చినుకులు పడటం మొదలైంది. చిరుజల్లులు రైలు కిటికీ గుండా ప్రయాణికుల్ని తడిపేస్తూ ఉన్నాయి. ఆ కుర్రాడు మరింత పులకరించిపోతున్నాడు. తాతయ్య వర్షాన్ని చూడు, ఎంత ముచ్చటేస్తుందో చూడు అంటూ చేతులు బయటపెట్టి మరీ ఆనందపడిపోతున్నాడు. కానీ వర్షపు చినుకులు లోనపడి కొద్దిగా తడి చేస్తూ ఉంటుంటే ఆ నూతన దంపతులు భరించలేకపోతున్నారు. వెంటనే ఆ యువతి విసుగ్గా, ఏంటండి ఇది, ఆ అబ్బాయికి ఏమైనా పిచ్చా? వర్షాన్ని, ప్రకృతిని, పచ్చదనాన్ని ఎప్పుడు చూడనట్లు ఏంటా అలరి అంటూ ఆ పెద్ద ఆయనపై విరుచుకుపడింది. అప్పుడు ఆయన సౌమ్యంగా, అలాంటిదేం లేదమ్మా, వీడు పుట్టుకతోనే అంధుడు. వారం క్రితమే ఆపరేషన్ చేస్తే కంటి చూపు వచ్చింది. ఉదయమే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. పచ్చని చెట్లను, కురుస్తున్న చిరుజల్లుని చూడటం ఇదే మొదటిసారి వాడికి. అందుకే అంత సంబరపడిపోతున్నాడు. అసౌకర్యానికి క్షమించండమ్మా అంటూ మనవడిని కుదురుగా కూర్చోబెట్టుకున్నాడు. తోటి ప్రయాణికులందరికీ ఒక్కసారిగా మనస్సు చివుక్కుమంది. ఇలా మనం ఎన్నో సందర్భాల్లో ప్రతి దాన్ని మన దృష్టికోణం నుంచే చూసి పొరపాటు పడుతూ ఉంటాం. ఒక్క క్షణం కూడా ఎదుటి వారి వైపు నుంచి ఆలోచించకుండా వెంటనే అసహనానికి గురవుతూ ఉంటాం. అందుకే ప్రతి చిన్నదానికి వెంటనే ప్రతిస్పందించడం మానుకోవాలి. సహనంతో ఒక సంఘటన పరిశీలించినప్పుడే దాని నుంచి మంచిని నేర్చుకోగలం. ఏకాంతంగా మనతో మనం గడుపుతున్నప్పుడు బాగానే ఉంటుంది. కానీ నలుగురితో కలిసి నడవాల్సి వచ్చినప్పుడే అది సహనానికి పరీక్ష. ఆ సమయంలోనే మనను మనం నియంత్రణలో పెట్టుకోవాలి. నలుగురితో సానుకూలంగా మసులుకోవాలి. ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఇలాంటి మరెన్నో కథలు, కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, Domalguda, Hyderabad 500029. ఫోన్ 8801849494.